నమస్తే అండి అందరికీ. ఈరోజు మా అబ్బాయి సైకిల్ అనేది బాగు చేస్తున్నానండి. ఒకసారి చూద్దాం సైకిల్ పనిచేస్తుందో లేదో.
Sorry ass D J.
ఏ సైకిల్ అయినా వాడకపోతే అలా మరుగున పడిపోద్దండి. అందుకే స్క్రూస్ అవి బాగా లూజ్గా ఉన్నాయి, అవి బిగించాను. ఇది మామూలుగా కొత్త సైకిలు అయితే మామూలుగా అసలు మామూలు వాడాలి, కానీ వాడట్లేదు, అసలు తొక్కట్లేదు, అలా పక్కన పెట్టేసాం కొండ దగ్గర నుండి. అందువల్ల ఏంటంటే మొత్తం బోల్ట్లు లూజ్ అయిపోయి కొంచెం పని చేయట్లేదు. మళ్ళీ ఈరోజు తీసాను దీన్ని, తీసి స్క్రూస్ అవి బిగించాం. కొంచెం కడగాలి దీన్ని బాగా, కడిగితే కొంచెం మళ్ళీ బాగా వస్తుంది. ఫైనల్గా సైకిల్ అయితే ఓకే. పిల్లలందరూ బయట సైకిల్తో ఆడుతున్నారు, అందుకని మావాడు కూడా ఏడుస్తున్నాడు అనమాట. అందు గురించి మళ్ళీ ఈ సైకిల్ని తీసి బాగు చేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.